Welcome to RNR 99 NEWS. జనహిత మార్నింగ్ వాక్‌తో మారనున్న పల్లెల రాత: ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుని తక్షణ పరిష్కారం చూపడమే లక్ష్యంగా జనహిత ఎమ్మెల్యే మార్నింగ్ వాక్ విత్ పీపుల్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ తెలిపారు. డిండి మండల కేంద్రంలో శనివారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బాలు నాయక్ ప్రజాప్రతినిధులు మరియు అన్ని శాఖల అధికారులతో కలిసి వివిధ కాలనీల్లో పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలను నేరుగా కలిసి వారి సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. కొన్ని సమస్యలకు అక్కడికక్కడే సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కార మార్గాలను సూచించారు. రుణపడి ఉంటాం అని గ్రామ ప్రజలు ఎమ్మెల్యే బాలు నాయక్ తన ఇంటికి వచ్చి సమస్యలు తెలుసుకోవడం పట్ల గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ఒక నివాసి మాట్లాడుతూ, మా ఇంటికి వచ్చి సమస్యలను తెలుసుకుని ఇందిరమ్మ ఇండ్లు కొట్టుకోమన్నారు. ఎమ్మెల్యే బాలు నాయక్ సార్కి మేము రుణపడి ఉంటామని పేర్కొన్నారు. ఈ మార్నింగ్ వాక్ కార్యక్రమం పల్లెల అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందని ప్రజలు విశ్వాసం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే బాలు నాయక్ చేపట్టిన కార్యక్రమం ప్రజలకు మరింత చేరువయ్యేందుకు తోడ్పడుతుందని పలువురు అభిప్రాయపడ్డారు.
లేడు, నాన్న చిన్నప్పుడే చనిపోయిండు.
లోపలికి అవతలేమ్మా, అర్థమవుతుంది.
ఇదేనా ఇల్లు? ఇది నీదేనా?
మాది.
ఓ మీ అమ్మనేమా?
మా మమ్మీ సార్ ఎన్నిసార్లు పెట్టినా ఇల్లు ఇవ్వలేదు.
ఆడే
నాన్న లేడు, నాన్న చిన్నప్పుడే చనిపోయిండు.
ఏంది ఇల్లు?
లోన్లో లేదు, రిజిస్టర్ కాలేదు సార్.
ఆన్లైన్ అప్లికేషన్
అప్లికేషన్ పెట్టలేదు వీళ్ళు.
ఒక పని చేయి, ఒక పని చేయి, ఒక పని చేయి.
పెట్టుకోరు మీరు.
నువ్వు దరఖాస్తు చేసుకుని ఆన్లైన్ పెట్టి,
ఓకే సార్.
ఆన్లైన్ పెట్టి ఇచ్చేసి.
ఎవరి పేరు మీద?
ఎవరి పేరు మీద?
నీ పేరే పేరమ్మా?
రచిత సార్.
ఒక్క నిమిషం. ఆధార్ కార్డు ఉందా?
ఉంది సార్.
అరే
మీ ఆయన పేరు
ఇదమ్మయ్య.
ఆన్లైన్లో పెట్టు.
రాసినాం కదా,
లేట్ లేట్ ఉందా?
ఏమంటారు? మీ సేవలో పెట్టి,
కోనరెడ్డి రజిత ఇదే రాసిన సార్.
లేట్ లేట్
ఇంతసేపు రాసి చెప్పు.
నువ్వు మీ సేవలో పెట్టి ఆన్లైన్ చేసి మనం ఇల్లు ఇస్తున్నాం.
Okay sir.
మీ సేవలు పెట్టి ఐడెంటిటీ చేసి మనం ఇల్లు ఇస్తున్నాం.
Okay sir.
నీకు ఇల్లు ఇస్తున్నాం.
Okay sir.
Okay, కట్టుకుంటారా?
కట్టుకుంటుంది.
ఓ కట్టుకో. స్థలం ఉంది కదా,
ఇది సార్
ఇది కూలగొట్టి కట్టుకుంటారు.
అంటే ఇదంతా సరిపోతుంది కదా?
ఎంత ఉందమ్మా ప్లేస్?
ఓ కుంటానే మస్తు.
కుంటా సార్.
నువ్వు పని చేయి, నువ్వు ఆన్లైన్లో చేసి ఆమె ఇల్లు తీసుకొచ్చి ఆమె ఇంటికి వచ్చి నువ్వే ముగ్గు పోసి నాకు ఫోన్ చేసి చెప్పు.
పెడతా, నేనే చేస్తా సార్.
ఫోటో దిగి.
మంచి.
చలో.
ఫోటో ఇటు. ఓకే.
నడు.
మళ్ళీ అమ్మాయి.
డిండి గ్రామం, రజిత నా పేరు. ఇన్నిసార్లు 2 సార్లు పెట్టినా కానీ కూడా మాకు రాలేదు. ఎన్నిసార్లు పెట్టినాము, 2 సార్లు 2 కిత్తలు పెట్టినా కూడా ఇల్లు రాలేదు, ఏది రాలేదు. నిన్న మొన్న కూలుతుందని వేరే కిరాయి తీసుకొని ఉన్నాం సార్ మేము. నాకు ఇద్దరు ఆడపిల్లలు, భర్త లేడు. ఎమ్మెల్యే గారు బాలక్ నాయక్ వచ్చి ఇల్లు ఇస్తా అన్నాడు, చూసిండు, ఇల్లు చూసిపోయిండు, ఫోటో దించుకొని పోయిండు. ఎమ్మెల్యే గారికి ఎప్పుడు కూడా పడే ఉంటాం మేము.